మీ అందరికీ ఆషాఢ పౌర్ణమి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీలో ధైర్యముంటే జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున ఈ దేవవృక్షాన్ని ఎవరికీ చెప్పకుండా ఈ మంత్రాన్ని చెప్పి ఆ వృక్షాన్ని తాకి వచ్చేయండి. కటిక పేద కూడా ధనవంతుడవుతాడు. ఎంత ధనం సంపద వస్తాయంటే మీరు లెక్కపెట్టలేరు. జన్మ జన్మాంతరాల దారిద్ర్యం తక్షణం తొలగిపోతుంది. విశ్వాసం లేకపోతే జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున ప్రాక్టికల్గా చేసి చూడండి. ఈ రోజు ఈ వీడియోలో మనం చమత్కార దేవవృక్షాల గురించి మాట్లాడబోతున్నాం. ఈ దేవవృక్షాలలో బుధవారం రోజున స్వయంగా మాతాలక్ష్మీదేవి నివాసం చేస్తారు. ఈ వృక్షాలు మీ ఇంటి చుట్టుపక్కలే చాలా సులభంగా దొరుకుతాయి. ఈ దేవవృక్షాల గురించి స్వయంగా మహాదేవుడు తన ప్రియభక్తుడైన రావణుడికి చెప్పారు. సరైన సమయంలో, సరైన ముహూర్తంలో, సరైన విధానం ప్రకారం జూలై 10 ఆషాఢ పౌర్ణమి గురువారం రోజున ఈ వృక్షాన్ని తాకి చుప్పున వచ్చేస్తే మీ ఇంట్లో స్వయంగా పరమేశ్వరుడు నివాసముంటాడు. మీ జీవితంలో నడుస్తున్న దారిద్ర్యం, దుఃఖం, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. జన్మజన్మాంతరాల దారిద్ర్యం తక్షణం దూరమవుతుంది. మీ అదృష్టం ఏడవ ఆకాశానికి ఎగసిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ధనం, సంపద మీ వెనుకే వస్తాయి. కాబట్టి మీ నుండి ఒక చిన్న అభ్యర్థన, ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీరు లాభం పొందగలరు. ఒకవేళ ఈ జ్ఞానవర్ధక వీడియోను మధ్యలో కట్ చేసి దాటవేసి చూస్తే మీ జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేరు. సంవత్సరం పొడవునా కష్టాల్లోనే ఉంటారు. ఈ వీడియోలో మేము మీకు అలాంటి చెట్ల గురించి చెప్పబోతున్నాం. వాటిని తాకడం ద్వారా మీ దారిద్ర్యం తక్షణం తొలగిపోతుంది. అవును స్నేహితుల్లారా, మీపై లక్ష్మీదేవి అటువంటి కృప చూపిస్తారు. రాబోయే కాలంలో మీరు ధనవంతులవుతారు. ఒకవేళ మీరు జూలై 10, 2025 గురువారం రోజున నేను చెప్పే ఈ చెట్లను తాకితే మీ దారిద్ర్యం దూరమవుతుంది. సంవత్సరం పొడవునా పూజలు, పరిహారాలు, ఉపాయాలు చేసి అలసిపోయారు, అయినా రవ్వంత ఫలితం రాలేదు అని ఉంటే గురుజీ చాలా ప్రత్యేకమైన రామబాణ ఉపాయం చెప్పారు. జూలై 10 ఆషాఢ పౌర్ణమి గురువారం రోజున ఈసారి 144 సంవత్సర వ్యవరు ఒక అరుదైన సంయోగంలో ఆకాశం ఎరుపు రంగులోకి మారబోతోంది. 2025లో పౌర్ణమి 144 సంవత్సరాల తర్వాత మహాకుంభంలో పడబోతోంది. మహాకుంభంలో వచ్చిన సాధుసంతులు కూడా ఈ వృక్షాల గురించి చెప్పారు. మేము మీకు చెప్పబోయే ఈ చెట్టును మేము చెప్పిన విధంగా సరైన సమయంలో శుభముహూర్తంలో తాకితే నమ్మండి, మీ జీవితంలో కొన్ని రోజుల తర్వాత ధనవర్షం కురవడం ప్రారంభమవుతుంది. అప్పుడు మీ జీవితంలో ఎవరూ మీ ఉన్నతిని ఆపలేరు. మీ ప్రతి మనోకాంక్ష పూర్తవుతుంది. మీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. ఒకవేళ మీరు గురువారం ఆషాఢ పౌర్ణమి రోజున ఈ దేవవృక్షాలను తాకితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈరోజు ఈ వీడియోను పూర్తిగా చూస్తే స్నేహితుల్లారా, మీ లాభం కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే శ్రీరామ్ టీవీని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఈ పౌర్ణమి రోజున మీ జీవితం మారకపోతే స్నేహితుల్లారా నాకు చెప్పండి. ఇక ఆలస్యం చేయకుండా జూలై 10 పౌర్ణమి రోజున ఏ మొక్కలను తాకిరావాలో తెలుసుకుందాం. కానీ అంతకుముందు మీరు ఈ ఛానల్కి కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
స్నేహితుల్లారా, హిందూ సంస్కృతిలో అనేక రకాల పౌరాణిక విశ్వాసాలకు ప్రాధాన్యం ఇవ్వబడింది. అనేక చెట్లు మొక్కలు దేవవృక్షాలుగా పిలువబడతాయి. ఇవి చాలా శుభకరమైనవిగా పరిగణించబడతాయి. ప్రకృతిలో ఉండే అనేక చెట్లు మొక్కలు మన జీవితంలో నడుస్తున్న సమస్యలను తొలగిస్తాయి. ప్రత్యేకంగా ఈ చెట్లను మొక్కలను పూజించడమే కాకుండా ఔషధ రూపంలో కూడా ఉపయోగిస్తారు. ఇవి అనేక రకాల పెద్ద వ్యాధులను నయం చేస్తాయి. వేద పురాణాలలో కూడా అనేక రకాల చెట్లు మొక్కల గురించి ప్రస్తావన ఉంది. మీరు కూడా జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున ఈ వృక్షాలను తాకితే మీకు మహాదేవుడి ఆశీర్వాదం లభిస్తుంది. దానితో మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. స్నేహితుల్లారా, విషయమేమిటంటే మా పని సలహా ఇవ్వడం మాత్రమే. మేము సలహా మాత్రమే ఇవ్వగలం. ఇప్పుడు మీరు దీన్ని నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం. కానీ ఒక విషయం ఖచ్చితంగా చెప్తాం. జ్యోతిష్య విశ్వాసాల ప్రకారం గురూజీ చెప్పారు, ఈ పౌర్ణమి రోజును స్వయంగా పరమేశ్వరుడు ఈ చమత్కార మొక్కలపై విరాజమానంగా ఉంటారు. ఈ వృక్షాల గురించి మేము ఈ వీడియోలో ముందు చెప్పబోతున్నాం. మీరు మేము చెప్పిన విధంగా ఎక్కువ ఆలోచించకుండా ఈ మొక్కలను తాకి వచ్చేయండి. అదే క్షణంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురి ఆశీర్వాదం మీకు తక్షణం లభిస్తుంది. అప్పుడు మీరు ధనవంతులవడాన్ని స్వయంగా విధాత కూడా ఆపలేడు. ఈ చమత్కార వృక్షాలను చెప్పే ముందు మీకు 20 జూలై 10 ఆషాఢ పౌర్ణమి గురించి సమాచారం ఇస్తాము. తద్వారా ఈ దేవ వృక్షాలను తాకడానికి సరైన శుభముహూర్తం తెలుసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా జూలై 10 పౌర్ణమి రోజున ఏ మొక్కలను చెట్లను తాకాలో చెబుతాం. మన హిందూ ధర్మంలో దేవీమాతారాణి యొక్క అనేక రూపాలు చెప్పబడ్డాయి. వృక్షాలను కూడా దేవీ స్వరూపంగా పిలువబడతాయి. ఈ రోజు నేను మీకు అటువంటి వృక్షాల గురించి చెప్పబోతున్నాను. వాటిని జూలై 10 పౌర్ణమి రోజున తాకడం అత్యంత శుభకరమని చెప్పబడింది. పౌర్ణమి రోజున వీటిని తాకడం వల్ల శత్రుదోషం, రుణదోషం, దారిద్ర్యదోషం అన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి పవిత్ర పర్వదినంలో కొన్ని వృక్షాలు దేవీ వృక్షాలుగా పిలువబడతాయి. ఇవి దేవీ స్వరూపాలు, మాతాకాళి స్వరూపాలు. మన ధర్మంలో చెట్లను మొక్కలను దేవీదేవతలుగా భావించి వాటిని పూజిస్తాము. మనం తప్పక పూజించాలి. విజ్ఞానం కూడా చెబుతుంది, చెట్లు మొక్కలు మనుషులకు ఉచితంగా ప్రాణవాయువును అందిస్తాయి. చెట్లు మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి. మనం విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి అన్ని రకాల నకారాత్మక శక్తులను తమలోని శోషించి మనకు తాజాదనాన్ని అందిస్తాయి. జూలై 10 ఆషాఢ పౌర్ణమి సమయంలో మన ధర్మశాస్త్రాల్లో కొన్ని చెట్లను మొక్కలను గురించి చెప్పబడ్డాయి. వాటిని తాకడం ద్వారా వ్యక్తి యొక్క బంధించిన అదృష్ట తాళాలు తెరుచుకుంటాయి. వ్యక్తి యొక్క సౌభాగ్యం మెరిసిపోతుంది. మన శాస్త్రాలలో చెట్లను మొక్కలను చాలా గుణకారిగా చెప్పారు. ఎందుకంటే వాటిలో సాక్షాత్తు దేవతల నివాసం ఉంటుంది. అనేక వ్యాధుల చికిత్స చెట్లను మొక్కలలోనే దాగి ఉంది. చెట్లను మొక్కలలో అనేక రకాల ఔషధమూలికలు లభిస్తాయి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో స్వయంగా చెప్పారు, వృక్షాలలో నేను రావి వృక్షం. రావి వృక్షాన్ని వృక్షాల రాజుగా పిలుస్తారు. ఎందుకంటే రావి వృక్షం యొక్క ఆయుష్షు అత్యంత ఎక్కువగా ఉంటుంది. రావి వృక్షం సర్వశక్తిమంతమైనది. పూజా పాఠాలలో దీనికి అత్యధిక ప్రాధాన్యత ఉంది. ఈ రోజు నేను మీకు జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున తాకవలసిన వృక్షాల గురించి చెప్పబోతున్నాను.
కాబట్టి కామెంట్లో హరహర మహాదేవ్ తప్పక రాయండి. ఎందుకంటే భగవాన్ భోలాశంకరుని నామాన్ని రాయడం లేదా చెప్పడం ద్వారా భగవాన్ భోలాశంకరుడు ఆ వ్యక్తితో చాలా తొందరగా సంతోషిస్తారు. స్నేహితులారా, మన ధర్మశాస్త్రాలలో అనేక వృక్షాలను కళ్యాణకరమైనవి, మంగళకరమైనవిగా పరిగణించబడ్డాయి. ఈ వృక్షాలు కేవలం పర్యావరణానికే కాదు, మన జీవితానికి కూడా అత్యంత ముఖ్యమైనవి. ముఖ్యంగా మీరు ఈ వృక్షాలను తాకితే మీ అన్ని సమస్యలు, కష్టాలు, దుఃఖం, బాధలు అన్నీ తొలగిపోతాయి. జూలై 10 ఆషాఢ పౌర్ణమి గురువారం రోజున ఈ వృక్షాల ప్రభావం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ రోజు శక్తి భూలోకంలోకి వస్తుంది. ఈ రోజు ప్రతి వస్తువులో ప్రాణం, చైతన్యం సంచరిస్తుంది.
ఈ శక్తి మొత్తం బ్రహ్మాండంలో వ్యాపించినప్పుడు అన్ని చెట్లు, మొక్కలు, జీవజంతువులు, చలన అచల వస్తువులలో శక్తి జాగృతమవుతుంది. ఈ ప్రత్యేక సమయంలో మీరు దేవీ స్వరూపంగా పిలువబడే చెట్లను, మొక్కలను తాకితే మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, రోగాలు, సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కాలసర్పదోషం, మంగళదోషం, రాహుదోషం వంటి సమస్యలు తక్షణం తమ ప్రభావాన్ని విడిచిపెడతాయి, పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు నేను మీకు 4 నుండి 5 దేవవృక్షాల గురించి చెప్పబోతున్నాను. వీటిని మన ధర్మశాస్త్రాలలో చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడ్డాయి. ఈ 4 వృక్షాలు మీ జీవితంలో సుఖం, సమృద్ధి, ఆనందం తీసుకురావడానికి అత్యంత ప్రభావవంతమైనవి. కాబట్టి ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. ఎందుకంటే మీరు దీన్ని మధ్యలో కట్ చేసి చూస్తే తర్వాత మీరు పశ్చాత్తాపపడవలసి వస్తుంది. జూలై 10 ఆషాఢ పౌర్ణమి పర్వం అలాంటిది. దీనిలో మీరు దీర్ఘకాలం పూజలు, పాఠాలు చేయవలసిన అవసరం లేదు. మీరు ఈ ప్రత్యేక వృక్షాలను పౌర్ణమి రోజున సరైన విధంగా తాకి వాటి ఆశీర్వాదం తీసుకుంటే మీ అన్ని సమస్యలు, దారిద్ర్యం తొలగిపోతాయి. ఈ వృక్షాలు అంత శక్తివంతమైనవి. మీరు మీ కళ్లతో వాటి ప్రభావాన్ని చూడవచ్చు. ప్రత్యేకంగా ఈ దేవవృక్షాలు మీ చుట్టుపక్కల సులభంగా లభిస్తాయి. కాబట్టి మీరు వీటిని మీ ఇంటి దగ్గరే కనుగొనవచ్చు. ఇప్పుడు వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీరు ఇంకా కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ రాయకపోతే దయచేసి హరహర మహాదేవ్ తప్పక రాయండి. మీరు మా వీడియోలో కామెంట్ చేసినప్పుడు, లైక్ చేసినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. దీనితో మా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మేము మీకోసం మరింత మంచి సమాచారాన్ని తీసుకువస్తాము. ఇప్పుడు మనం ఆ వృక్షాల గురించి మాట్లాడుకుందాం. వీటిని జూలై 10 పౌర్ణమి రోజున తాకి రావాలి. ఈ వృక్షాలు మీ జీవితాన్ని సంతోషమయం చేయడమే కాకుండా మీ దారిద్ర్యం, దుఃఖం, బాధలను కూడా తొలగిస్తాయి. కాబట్టి నేను కోరుకుంటున్నాను, జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున మీరు ఈ వృక్షాలను తప్పక పూజించండి, తాకండి. ఎందుకంటే ఈ రోజున ఈ వృక్షాలను పూజించడం వల్ల మీకు అసంఖ్యాక లాభాలు లభిస్తాయి.
ఇక ఆ దేవవృక్షాలు ఏవో తెలుసుకుందాం. వీటిని తాకడం ద్వారా మన దారిద్ర్యం తొలగిపోయి జీవితంలో సుఖ సమృద్ధి వస్తుంది. మొదటి వృక్షం బిల్వ వృక్షం. దీనిని మనం ముఖ్యంగా పూజలో ఉపయోగిస్తాము. పౌర్ణమి రోజున బిల్వ వృక్షం అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. భగవాన్ శివుడికి బిల్వపత్రాలు అత్యంత ప్రియమైనవి. శివలింగంపై బిల్వపత్రాలను సమర్పించడం ద్వారా ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. బిల్వ వృక్షం శివపూజ కోసం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. బిల్వపత్రాలను భగవాన్ శివుడి పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. బిల్వ వృక్షం మాతా పార్వతి యొక్క చెమట నుండి ఉద్భవించింది. స్కందపురాణం ప్రకారం ఈ వృక్షం దేవీ స్వరూపంగా పరిగణించబడుతుంది. అంటే ఇది నవదుర్గా స్వరూపం. స్కందపురాణ కథలో చెప్పబడింది, బిల్వవృక్షం యొక్క వేరులో గిరిజ, కాండంలో మాహేశ్వరి, శాఖలలో దక్షిణాయని, ఆకులలో మాతా పార్వతి, పండ్లలో కాత్యాయని, పుష్పాలలో గౌరీ. ఈ వృక్షం యొక్క సంపూర్ణ శరీరంలో మాతా లక్ష్మీదేవి వాసం చేస్తారు. మాతా పార్వతి యొక్క చెమట నుండి ఉద్భవించిన కారణంగా ఈ వృక్షం అనేక దేవీ దేవతల స్వరూపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ వృక్షం ధార్మికంగా అత్యంత ముఖ్యమైనది. మీరు సంధ్యాకాలంలో శివ ఆలయం లేదా నవదుర్గా ఆలయం దగ్గర బిల్వవృక్షం కింద నెయ్యి దీపం వెలిగిస్తే వ్యక్తి ధనవంతుడు, గుణవంతుడు, పరాక్రమవంతుడు అవుతాడు. ఈ వృక్ష స్పర్శతో వ్యక్తి యొక్క అన్ని మనోరథాలు పూర్తవుతాయి. ఈ వృక్షాన్ని తాకే ముందు మీరు ఒక ప్రత్యేక మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రం ఏమిటంటే, దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, బిల్వ వృక్షాన్ని దర్శించడం, స్పర్శించడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయి. శివుడికి సమర్పించిన ఒక బిల్వపత్రం అఘోర పాపాలను నాశనం చేస్తుంది. కాబట్టి జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున ఈ బిల్వవృక్షాన్ని తాకి మీ మనోకాంక్ష చెప్పి చుప్పున వచ్చేయండి. మీ అన్ని కష్టాలు, దుఃఖాలు, పాపాలు తొలగిపోతాయి. మీరు ధనం, సుఖం, సమృద్ధి పొందుతారు. రెండవ వృక్షం సమీ వృక్షం. స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు రెండవ మొక్క గురించి చెప్పబోతున్నాను. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ మొక్క సమీవృక్షం. సమీవృక్షాన్ని మన ధర్మశాస్త్రాలలో జగదంబ స్వరూపంగా పూజిస్తారు. ఇది స్వయంగా మాతా జగదంబ స్వరూపం. ఈ వృక్షంపై మాతా జగదంబ సాక్షాత్తు విరాజమానంగా ఉంటారు. మీరు జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున సంధ్యాకాలంలో సమీ వృక్షం కింద ధూపం, దీపం వెలిగిస్తే మీ అన్ని సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా సమీవేరులో సింధూరం పోస్తే వ్యక్తికి మంచి ఆరోగ్యం లభిస్తుంది.
ఎవరైతే దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్నారో వారికి ఇది చాలా మంచి ఉపాయం. మీ ఇంట్లో ఎవరైనా సభ్యుడు దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉంటే ఆ వ్యక్తికి 7 సార్లు సింధూరం దిష్టి తీసి సమీ మొక్క మొదట్లో వేయండి. దీనితో వారి రోగం త్వరగా నయమవుతుంది. అంతేకాకుండా మీరు రోగాల నుండి రక్షణ పొందాలనుకుంటే, నిరోగంగా ఉండాలనుకుంటే సమీవేరులో సింధూరం పోస్తే మీ రోగం నాశనమవుతుంది. మీరు జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున సమీ వృక్షాన్ని తాకి మీ మనోకాంక్ష చెప్పాలి. మీరు ఇది చేసినప్పుడు మీ మనోకాంక్ష పూర్తవుతుందని, మీ దారిద్ర్యం తొలగిపోతుందని మీరు చూస్తారు. ఈరోజు సమీవృక్షం యొక్క ప్రభావం వల్ల మీకు అపార లాభం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సమీవృక్షం యొక్క ఆశీర్వాదం తీసుకుని మీ జీవితంలో ఆనందం, సమృద్ధి తీసుకురండి. మూడవ వృక్షం పారిజాత వృక్షం. స్నేహితులారా, ఇప్పుడు మనం మూడవ వృక్షం గురించి మాట్లాడుకుందాం. దీనిని దేవవృక్షం అని కూడా అంటారు. ఈ వృక్షం పారిజాత వృక్షం. పారిజాత వృక్షం సముద్ర మంథనం నుండి ఉద్భవించింది. దీనిని దేవరాజ ఇంద్రుని నందనవనంలో స్థాపించారు. తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు ఈ వృక్షాన్ని మానవ కళ్యాణం కోసం భూమిపైకి తీసుకువచ్చారు. ఈ వృక్షం లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మాతా లక్ష్మీ కూడా సముద్ర మంథనం నుండి ఉద్భవించారు. ఒక వ్యక్తి శరీరంలో అలసట లేదా నొప్పి ఉన్నా లేదా వ్రతంలో సమస్యలు ఉన్నా సాయంత్రం సమయంలో పారిజాత వృక్షాన్ని తాకడం ద్వారా ఈ అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీరు జూలై 10 పౌర్ణమి రోజున ఎప్పుడు సమయం దొరికినా ఈ వృక్షాన్ని తాకవచ్చు, ప్రత్యేక లాభాలు పొందవచ్చు. మీరు ఈ వృక్షం కింద జూలై 10 పౌర్ణమి రోజున నెయ్యి దీపం వెలిగించి వేరులో కొంచెం సింధూరం పోస్తే మీ అన్ని రకాల మనోకాంక్షలు పూర్తవుతాయి. కానీ మీరు ఒక ప్రార్థన తప్పక చెయ్యాలి. ఆ ప్రార్థన ఏమిటంటే, ఓ పారిజాత వృక్ష, నీవు దేవీ స్వరూపం, దయచేసి మా అన్ని సమస్యలు తొలగించు. మా ఇంట్లో లక్ష్మీ వాసం చేయనిమ్ము. పితృదోషం, గృహదోషం, లక్ష్మీదోషం తొలగనిమ్ము. దయచేసి మా జీవితంలో సమృద్ధి, సుఖవర్షం కురిపించు. మీ ఇంట్లో ధనాగమనం తక్కువగా ఉంటే, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంటే మీరు పారిజాత యొక్క 5 పుష్పాలను తీసుకుని వాటిని బాగా ఆరబెట్టి పసుపురంగు గుడ్డలో కట్టి బీరువాలో ఉంచవచ్చు. ఈ ఉపాయాన్ని జూలై 10 ఆషాఢ పౌర్ణమి గురువారం రోజున తప్పక చేయండి. దీనితో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, ఆర్థిక స్థితి మెరుగవుతుంది.
నాల్గవ వృక్షం రావి వృక్షం. కాబట్టి మీరు త్వరగా ధనవంతులవ్వాలనుకుంటే లేదా మీకు ఏదైనా అపూర్తి మనోకాంక్ష ఉంటే ఈ వృక్షాల గురించి చెప్పిన ఉపాయాలను తప్పక చేయండి. ముఖ్యంగా మీరు ఈ వృక్షాలను తాకితే మీ మనోకాంక్షలు పూర్తగలాన్ని ఎటువంటి శక్తి కూడా అడ్డుకోలేదు.
జూలై 10 ఆషాఢ పౌర్ణమి రోజున ఈ ఉపాయాలను తప్పక చేయండి. ఈ ఉపాయాలు మీ జీవితాన్ని సంవరించగలవు, మీ కష్టాలను తొలగించగలవు, మీ అదృష్టాన్ని మెరిపించగలవు. ఇప్పుడు తదుపరి వృక్షం. దీనిని మీరు పౌర్ణమి రోజున తాకి రావాలి. అది రావి వృక్షం. రావి వృక్షం హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనదిగా, శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని ముఖ్యంగా భగవాన్ శివుడు, విష్ణువుతో సంబంధించి చూస్తారు. రావి వృక్షాన్ని పూజించడం ద్వారా పాపాలు నాశనమవుతాయి, పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున రావి వృక్షం కింద కూర్చుని ధ్యానం చేయండి. అక్కడ పరిశుభ్రతను ఉంచండి. రావి కింద దీపం వెలిగించడం, పూజ చేయడం ప్రత్యేకంగా లాభదాయకమని పరిగణించబడుతుంది. రావి పత్రాలను శివలింగంపై సమర్పించవచ్చు. రావి వృక్షాన్ని 108 సార్లు ఓం నమః శివాయ జపిస్తూ ప్రదక్షిణ చేయండి. తర్వాత అక్కడ దీపం వెలిగించి పూజా అర్చన చేయండి. గుర్తుంచుకోండి, రావి వృక్షం కింద రాత్రి సమయంలో ఎప్పుడూ నిద్రపోకూడదు. ఎందుకంటే ఇది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఐదవ వృక్షం వటవృక్షం. ఇప్పుడు తదుపరి దేవవృక్షం. దీనిని మీరు పౌర్ణమి రోజున తాకి రావాలి. అది వటవృక్షం. వటవృక్షం హిందూ ధర్మంలో ముఖ్యంగా స్త్రీలకు అత్యంత ముఖ్యమైనది. ఈ వృక్షం సమృద్ధి, సుఖం, ఆశీర్వాదాల ప్రతీకగా పరిగణించబడుతుంది. వటవృక్షాన్ని తరచుగా భగవాన్ శివుడు, పార్వతి సంయుక్త పూజతో సంబంధించి చూస్తారు. పౌర్ణమి రోజున ఈ వృక్షం దగ్గరకు వెళ్ళి దానిని పూజించడం అత్యంత శుభకరమైనది. వటవృక్షం కింద దీపం వెలిగించి పూజ చేయండి. వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం చాలా శుభకరమైనది. వటవృక్షం వేరులో పాలు, నీరు సమర్పించండి. అక్కడ భగవాన్ శివుడిని ధ్యానిస్తూ ఓం నమః శివాయ జపించండి. వటవృక్షం పూజ సమయంలో దాని శాఖలు, కాండాన్ని కూడా ప్రణామం చేయాలి. ఎందుకంటే ఈ వృక్షం జీవనం, సమృద్ధి యొక్క ప్రతీకం. వటవృక్షం యొక్క పత్రాలు కూడా భగవాన్ శివుడికి ప్రియమైనవి. కాబట్టి వటపత్రాలను శివలింగంపై సమర్పించడం శుభకరమని పరిగణించబడుతుంది. ఆరవ వృక్షం వేపవృక్షం. ఇప్పుడు తదుపరి వృక్షం. దీనిని మీరు పౌర్ణమి రోజున తాకి రావాలి. అది వేపవృక్షం. వేపవృక్షం మరొక ముఖ్యమైన వృక్షం. దీనిని పౌర్ణమి రోజున పూజించడం శుభకరమని పరిగణించబడుతుంది.
వేపవృక్షం ముఖ్యంగా ఆరోగ్యం యొక్క శుద్ధతి యొక్క ప్రతీక. ఈ వృక్షం యొక్క పత్రాలు, బెరడు ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. ఇవి శరీర శుద్ధీకరణకు ఉపయోగపడతాయి. వేపవృక్షం దగ్గరకు వెళ్ళి దానిని పూజించండి. వేపపత్రాలను శివలింగంపై సమర్పించడం ద్వారా పుణ్యం లభిస్తుంది. వేపవృక్షం యొక్క బెరడు, పత్రాలను నీటిలో వేసి స్నానం చేయడం కూడా శుద్ధత, ఆరోగ్యం యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. వేపవృక్షం పూజ సమయంలో ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించండి. ఇది మానసిక శాంతి, పాపాల నుండి విముక్తిని ఇస్తుంది. వేపపత్రాల సేవనం కూడా శారీరక శుద్ధీకరణ కోసం చేయవచ్చు. కానీ గుర్తుంచుకోండి, దీనిని పరిమితంగా సేవించండి. ఏడవ వృక్షం మామిడి వృక్షం. ఇప్పుడు తదుపరి వృక్షం. దీనిని మీరు పౌర్ణమి రోజున తాకిరావాలి. అది మామిడి వృక్షం. మామిడి వృక్షం హిందూ ధర్మంలో ముఖ్యంగా శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. మామిడి వృక్షం పూజను పౌర్ణమి రోజున చేయడం ద్వారా వ్యక్తికి సుఖం, సమృద్ధి, ఆశీర్వాదాలు లభిస్తాయి. మామిడి వృక్షం దగ్గరకు వెళ్ళి దానిని పూజించండి. భగవాన్ శివుడిని ధ్యానించండి. మామిడి పత్రాలను శివలింగంపై సమర్పించండి. ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించండి. మామిడి వృక్షాన్ని శివపూజలో ప్రత్యేకంగా ఉపయోగించండి. ఎందుకంటే ఈ వృక్షం శుభకరమైనదిగా, సమృద్ధి యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. స్నేహితులారా, మీకు మా వీడియో నచ్చినట్లయితే దయచేసి దీనిని తప్పక లైక్ చేయండి. ధన్యవాదాలు. సంతోషంగా ఉండండి. హరహర మహాదేవ్. ఓం నమఃశివాయ.